Hello hello hello. ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కూడా గతంలో లాగే బయట ఆరు బయట చేస్తూ ఉన్నాను ఈ వీడియో. ఆరు బయట చేయటం వల్ల మంచిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ చేయవచ్చు అని చెప్పేసి ఆలోచన. సరే, ఈ పచ్ ఈ పచ్చికలో ఒక మంచి మాట చెప్పుకుందాం. అదేంటంటే, a book is a gift you can open again and again. A book is a gift you can open again and again. ఇదే గ్యారిసన్ కెల్లర్ అనే అనే రచయిత అన్నటువంటి మాటల నుంచి చెప్ తీసుకొని చెప్పాను. అంటే ఒక పుస్తకం అనేది బహుమతిగా ఎవరిచ్చినా సరే ఆ బహుమతిని మనం మాటి మాటికి చూస్తుంటాం. ఎప్పుడోసారి చూస్తాం, కనీసం సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు చూస్తాం. అంటే ఒకసారి చదివేసిన తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ తిరగేస్తాం, ఒకసారి ఎలా ఉంది ఏంటని. అలా మ అదే నచ్చిన పుస్తకం అనుకోండి, ఇంకా అనేక సార్లు మనం తీస్తూనే ఉంటాం, ఏదో పేజీలో ఏదో చదువుతూ ఉంటాం. కాబట్టి ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తే కొన్ని గిఫ్ట్లు మర్చిపోవచ్చు, కొన్ని గిఫ్ట్లు మాసిపోవచ్చు, కొన్ని గిఫ్ట్లు పాడైపోవచ్చు. కానీ పుస్తకం అనే గిఫ్ట్ మాత్రం అది మనం ఎప్పటికీ మన దగ్గర ఉంటుంది, మాటి మాటికి తెరిచి చూసుకోవచ్చు. అది ఇక నచ్చిందైతే ఇంకా మనం చెప్పనవసరం లేదు ఆ పుస్తకం. కాబట్టి పుస్తకం వాల్యూ ఎప్పుడు కూడా పుస్తకమే అని చెప్పడానికి ఇది చెప్పారనమాట. ఇది ఈ మంచి వార్త మనం ఈ రోజున ఇక్కడ చెప్పుకున్నాం. మీకు ఇలా చెప్పటం మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోను. తర్వాత ఇంకా ఏమైనా మార్పు చేర్పులు చేయాలో కూడా మీరు చెప్పగలరు. తొందరలోనే ముఖాముఖి కూడా పెట్టుకుందాం. సరే, నేను చెప్తాను ఆ రోజు, ఒకరోజు ముందు చెప్తాను. కాబట్టి ఇంకా ఇంకా ఏ విధంగా అయినా చేయొచ్చా? If you want me to make any changes in saying this kind of things, please let me know. I'm very eager to know from you all those things, the innovative the innovative way of saying or something you would like to hear from. I'm very eager and enthusiastic to hear from you. Thank you.